Ramapuramలోని పాత స్కూల్ బిల్డింగ్లో వర్షం కురుస్తోంది. రాము, 16 ఏళ్ల తెలివైన విద్యార్థి, కుర్చీలో కూర్చోని కిటికీ ద్వారా బయటకు చూస్తూ దిగులుగా ఉన్నాడు. ఇంటి పరిస్థితులు అతనిని నిరాశచేశాయి. వయస్సుకు తగిన జ్ఞానం ఉన్నా, పేదరికం, కుటుంబ సమస్యలు అతని చదువుకు అడ్డంగా నిలిచాయి. పరీక్షలు దగ్గరపడుతున్నాయి, కానీ రాము మనసు ఏదో భయంతో నిండిపోయింది. తన పక్కన కూర్చున్న స్నేహితుడు గోపి అతని భుజం తడుతూ అడుగుతాడు, ఎమై రాము? ఎందుకంత దిగులుగా ఉన్నావ్? పరీక్షల భయన్నా? రాము నిట్టూరుతూ సమాధానం చెప్పాడు, భయం కాదు గోపి. కానీ మా నాన్న అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇంటి ఖర్చులు తీర్చడానికి నేను కూడా పనిచేయాలి. చదువుకు సమయం ఉండదు. గోపి నవ్వుతూ చెప్పాడు, రాము, నువ్వు తెలివైనవాడివి. కష్టపడి చదివితే ఏదైనా సాధించగలవు. మన టీచర్ శాస్త్రి గారిని ఒకసారి అడుగు. ఆయన తప్పక నీకు సహాయం చేస్తారు. రాము ఆలోచనలో పడతాడు. కొద్దిసేపట్లో శాస్త్రిగారు స్కూల్కి వస్తారు. వృద్ధ ఉపాధ్యాయుడు అయినా కళ్లలో జ్ఞానపు మెరుపు ఉంది. రాముకి దగ్గరికి వచ్చి అడుగుతాడు, రాము, ఎందుకు దిగులుగా ఉన్నావు? ఏదైనా సమస్య ఉంటే చెప్పు. తడబడుతూ రాము చెప్పాడు, శాస్త్రిగారు, మా నాన్న అనారోగ్యంతో ఉన్నారు. నేను చదువుకుంటూనే పని చేయాలి. శాస్త్రిగారు నవ్వుతూ చెప్పారు, కష్టపడటం తప్పు కాదు, రాము. కాని చదువును వదులుకోవడం కుదరదు. నీకు ఒక విషయానికి తెలుసా? మన ఊరిలో వెంకటేశ్వరరావు అనే పెద్దాయన ఉన్నారు. ఆయన ఒకప్పుడు గొప్ప ఇంజనీర్, ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నారు. ఆయనకు నీ చదువులో సహాయం చేయాలనే కోరిక ఉంది. నువ్వు ఆయనను కలిసి చూడు. రాము ఆశ్చర్యంగా అడిగాడు, నిజంగా శాస్త్రిగారు? అవును రాము, వెంట వెంటనే వెళ్ళి కలవు, శాస్త్రిగారు సమాధానం చెప్పారు. రాము వెంకటేశ్వరరావు గారి ఇంటికి వెళ్తాడు. పాత ఇంట్లో ఒంటరిగా ఉండే వెంకటేశ్వరరావు రామును ఆత్మీయంగా పలకరిస్తారు. రాము తన సమస్యను వివరించాడు. వెంకటేశ్వరరావు రాము భుజాన్ని తడుతూ, నీ కష్టం నాకు అర్థమైంది రాము. చదువుపై దృష్టి పెట్టు. అవసరమైతే నేను పుస్తకాలు, డబ్బు సహాయం చేస్తాను. నీ భవిష్యత్తు కోసం ఇది నా విధానం, అని చెప్పారు. రాము సంతోషంతో, ధన్యవాదాలు గారు, అని చెప్పి, తన చదువులో మరింత కృషి ప్రారంభించాడు. అతని కష్టపడి చదవటం ఫలితంగా పరీక్షల్లో అద్భుతమైన మార్కులు పొందాడు. నాన్న ఆరోగ్యం తిరిగి పొందారు, కుటుంబ పరిస్థితులు కూడా సరిచెప్పాయి. రాము తన కష్టంతో, వెంకటేశ్వరరావు గారి సహాయంతో జీవితంలో విజయం సాధించాడు. పేదరికం, కష్టాలు ఎదురైనా ఆత్మవిశ్వాసంతో ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమని రాము నిరూపించాడు. గ్రేటర్ దేన్ విజయం సాధించాలంటే కష్టపడే తత్వం ఉండాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే జీవితంలో వెలుగు నింపుకోవచ్చు.